ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దుష్టగ్రహ బాధలు, నెగటివ్ అనేది పోవాలి అనంటే గురువారం నాడు ఈ విధంగా ఆచరించండి చాలు. అప్పుడు పాజిటివ్ ఎనర్జీని తీసుకునే కెపాసిటీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మన గృహంలో చక్కగా ఉంటుంది. దానికల్లా మీరు చేయాల్సింది ఒక రాగి చెంబు నిండా నీళ్లు అనేవి తీసుకొని పూజ ప్రాసెస్ అంతా కూడా చక్కగా కంప్లీట్ అయిపోతుంది. మనం పూజ అనేటువంటిది రెగ్యులర్గా చేసేటువంటి పూజ మొత్తం కూడా చేస్తాము. ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్నటువంటి నీళ్లు ఒక శంఖము అనేటువంటిది దాదాపుగా అందరిళ్లలో ఉంటూనే ఉన్నాయి నవేడేస్. ఆ శంఖంలో ఈ నీళ్లను పోసి ఆ శంఖంలో ఉన్నటువంటి నీళ్లతోటి చక్కగా ఒక పువ్వు అందులో వేసి మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి. నెగటివ్ ఏమైనా ఉంటే పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతుంది. అలా పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మన గృహంలో ఉంటుందో అప్పుడు శుభవార్తలు వినడం, శుభకార్యాలు జరగటానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామమ్మా, కానీ ఒక్క పని కూడా కావట్లేదు అని బాధపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. వాళ్ళు మరి తప్పనిసరిగా ఒక్క గురువారం రోజైనా సరే ఈ విధంగా ఇప్పుడు తెలియజేసినట్టుగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా గృహంలో పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది. సో ఒక్క గురువారం ముందు చేయండి చాలు. తర్వాత ఇక మీరు 3 గురువారాలు చేద్దామా, 5 గురువారాలు చేద్దామా అనేది మీకే తెలుస్తుంటుంది రిజల్ట్ అనేది. సో ప్రస్తుతానికి ఒక్క గురువారం మాత్రం తప్పనిసరిగా చేయండి.